జాతీయ పార్టీగా జనసేన పార్టీ జన సైనికులు కృషి మరువలేనిది. ఎమ్మెల్యే నానాజీ. మార్పే ధ్యేయంగా ఏర్పడిన పార్టీ జనసేన పార్టీ అని ఎమ్మెల్యే పంతం నానాజీ పేర్కొన్నారు. కాకినాడ రూరల్ మండలం వలసపాకల జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీ సభ్యత్వ కార్డును జనసేన క్రియా వాలంటీర్లకు, జనసేనకులకు అందించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాకినాడ రూరల్ నియోజకవర్గం నుండి సుమారు 28,000 సభ్యత్వాలు నమోదు చేయడం జరిగిందని, ముందుగా జనసేన పార్టీ రూరల్ మండల అధ్యక్షుడు కేరట్ల గోవింద్ 1249 సభ్యత్వాలు చేయగా, రెండో స్థానంలో తాటికాయలు వీరబాబు 1087, ముద్రగడ రమేష్ మూడో స్థానంలో, నల్లే ప్రసన్న 669 నాలుగో స్థానంలో సభ్యత్వాలు చేశారని తెలిపారు. అలాగే 600 పై సభ్యత్వాలు 7గురు, 500 సభ్యత్వాలు 17 మంది చేశారని, ఈ సభ్యత్వ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు. జనసేన పార్టీకి జన సైనికులే ముందు నడిపించారని, ఈరోజు జాతీయ పార్టీగా జనసేన పార్టీ ఆవిర్భవించడానికి జనసేన పార్టీ అధ్యక్షుడు మరియు డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ కృషి, పట్టుదల మూల కారణమని తెలిపారు. ప్రతి ఒక్క జన సైనికులకు, వీర మహిళలకు, జనసేన నాయకులకు, అలాగే జనసేన క్రియా వాలంటీర్లకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలిపారు. గత 12 సంవత్సరాలుగా పార్టీ నిర్మాణానికి ఎంతో కృషి చేసి ఈనాడు జాతీయ స్థాయిలో పార్టీకి గుర్తింపు రావడం చిన్న విషయం కాదని అన్నారు. ఇదే ఉత్సాహంతో ముందుకు వెళ్లి ప్రతి గ్రామంలోనూ జనసేన పార్టీ జెండా రెపరెపలాడాలని, మరింత బలోపేతంగా పార్టీని తీర్చిదిద్దాలని కార్యకర్తలకు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ నందిపాటి అనంతలక్ష్మి త్రిమూర్తులు, జనసేన పార్టీ నాయకులు మాదారపు తాతాజీ, జనసేన క్రియా వాలంటీర్లు, జన సైనికులు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
క్రియా వాలంటీర్లు కీలకమైన పాత్ర అవుతూ వస్తూ ఉంది. అది ముఖ్యంగా మన కాకినాడ రూరల్ లాంటి కాన్స్టిట్యున్సీల్లో మరి ముఖ్యంగా క్రియా వాలంటీర్లు అది చాలా ప్రముఖ పాత్ర కనపడుతుంది. అంటే మనకి తెలియకుండానే మనం చేసిన 28,000 సభ్యత్వాలు అవి 3 రెట్లు ఓట్లు, 4 రెట్లు ఓట్ల రూపంలో మారుతూ ఉన్నాయి. అవి సభ్యత్వాలే కదా అని చెప్పి తేలిగ్గా తీసుకోకుండా మనం ప్రతి సంవత్సరం మనం చేసుకుంటూ ఉన్నాం. అలాగే గత 3-4 సంవత్సరాలుగా మనం క్రియాశీలక సభ్యులు అందరితోటి కలిసి మనం వనభోజనాలు పెట్టుకుంటూ ఉంటున్నాం. అందరూ కలిసి ఒక పండగ కింద ఉత్సవం చేసుకుంటూ ఉంటున్నాం. అది ఎప్పటికీ అలా కంటిన్యూ అవుతుంది. అలాగే ఇప్పుడు ఒక్కసారి మన నాయకుడు ఇచ్చినటువంటి సందేశం ఒకసారి, ఎందుకంటే ఆయన ఓ 20 సంవత్సరాలకి అలా క్రమంగా ప్లాన్ చేసుకున్నటువంటి పార్టీ 10 సంవత్సరాలకే దేవుడి అనుగ్రహం, ఆయన కష్టం, మీ కష్టం, అందరి కష్టం వల్ల ఈవేళ మనం ప్రభుత్వంలో రాగలిగాం. ప్రభుత్వంలో మన మాట చలామణి అవుతూ ఉన్నది. ఈవేళ మనం పవన్ కళ్యాణ్ గారు ఆ వేళ ఎలక్షన్ నాటి పవన్ కళ్యాణ్ కన్నా ఈ వేళ పవన్ కళ్యాణ్ 10 రెట్లు కాదు 100 రెట్లు పెరిగాడు పవన్ కళ్యాణ్ గారు. అట్లాగే నేను కోరుకునేది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారితో పాటు పార్టీ కూడా పెరిగితేనే మనం అనుకున్న రిజల్ట్స్ సాధించగలుగుతాం. మళ్ళీ ఇప్పుడు ఎప్పటికి లేకపోతే ఎప్పటికీ అక్కడే ఉండిపోవటం. పార్టీ పెరగాలంటే మీరంతా పెరగాల.